Hello friends, welcome back to our channel. భారతదేశం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఐదో తరం యుద్ధ విమానాలు A M C A advanced medium combat aircraft AMCA ప్రాజెక్టుకు ఇంజన్లు తయారు చేసేందుకు అమెరికాకు చెందిన ప్రముఖ సంస్థ జనరల్ ఎలక్ట్రిక్ జీఈ ఆసక్తి చూపుతోంది. ఈ ప్రాజెక్టుతో పాటు తేజస్ యుద్ధ విమానాలు కూడా ఇంజన్లు అందించేందుకు కాంట్రాక్టు కోసం పోటీ పడతామని జీఈ సీఈఓ లారీ కల్ప్ తాజాగా వెల్లడించారు. పౌర, సైనిక, వైమానిక రంగ కార్యకలాపాల్లో భారత్ను ఒక ముఖ్యమైన వ్యూహాత్మక భాగస్వామిగా పరిగణిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఫైటర్ జెట్ కోసం ఇప్పటికే ఆర్డర్ చేసిన ఎఫ్ ఫోర్ జీరో ఫోర్ ఇంజన్ల సరఫరాను వేగవంతం చేస్తామని జనరల్ ఎలక్ట్రిక్ హామీ ఇచ్చింది. వాస్తవానికి ఈ ఇంజన్ల సరఫరాలో ఇప్పటికే గణనీయమైన జాప్యం జరిగింది. భారత్ మొత్తం తొంభై తొమ్మిది ఇంజన్ల కోసం ఆర్డర్ ఇవ్వగా ఈ ఏడాది మార్చి నాటికి కేవలం ఒకే ఒక్క ఇంజన్ను జీఈ అందించింది. ఇది అనుకున్న దానికంటే రెండేళ్ల ఆలస్యం కావడం గమనార్హం. ఈ జాప్యంపై జీఈ సీఈఓ లారీ కల్ప్ ఒక ఆంగ్ల పత్రికకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, విడి భాగాల సరఫరాను మెరుగుపరిచేందుకు మా సప్లయర్స్తో కలిసి చురుగ్గా పనిచేస్తున్నాం. ఈ ఏడాది మొదటి త్రైమాసికంతో పోలిస్తే ఏప్రిల్, మే నెలల్లో ఈ విషయంలో పురోగతి సాధించామని వివరించారు. సరఫరా వ్యవస్థలోని అడ్డంకులను అధిగమించి వీలైనంత త్వరగా ఇంజన్లను అందించేందుకు కృషి చేస్తున్నట్లు ఆయన మాటల ద్వారా స్పష్టమవుతోంది. భవిష్యత్తులో భారత్లో పరిస్థితులు అనుకూలించినప్పుడు వాణిజ్య విమానాల నిర్వహణ, మరమ్మతులు ఎంఆర్ఓ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ఉన్నట్లు కూడా లారీ కల్ప్ తెలిపారు. ఏవియేషన్ రంగానికి మరింత ఊతమిచ్చే అంశం. ప్రస్తుతం జీఈ సంస్థ తయారు చేసిన సుమారు పద్నాలుగు వందల ఇంజన్లు భారత్లోని చిన్న, పెద్ద విమానాల్లో ఉపయోగంలో ఉన్నాయి. రానున్న కాలంలో ఈ సంఖ్య రెండు వేల ఐదు వందలకు పెరిగే అవకాశం ఉందని అంచనా. తేజస్ ఎంకే వన్ జే ప్రాజెక్టులో ఇంజన్ల సరఫరాలో జరుగుతున్న జాప్యంపై భారత వైమానిక దళానికి చెందిన air chief marshal A P Singh ఇటీవల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఉత్పాదక సామర్థ్యంలో ఉన్న పరిమితుల కారణంగా వైమానిక దళానికి, వాణిజ్య విమానయాన సంస్థలకు డెలివరీలలో జాప్యం జరుగుతోందని విశ్లేషిస్తూ ఉన్నారు నిపుణులు. ఈ నేపథ్యంలో జీఈ తాజాగా ప్రకటన ప్రాధాన్యతను సంతరించుకుంది. జీఈ మరియు భారత ప్రభుత్వం మధ్య భాగస్వామ్యం మరింత బలపడే సూచనలే కనిపిస్తున్నాయి. ఇండియాలోని హెచ్ఏఎల్ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్తో కలిసి భారతీయ అవసరాలకు అనుగుణంగా ఇంజిన్లను సంయుక్తంగా అభివృద్ధి చేయడం, సాంకేతిక పరిజ్ఞానాన్ని దేశీయంగా బలోపేతం చేయడం లక్ష్యంగా ఉన్నదని సమాచారం. ఇది మేక్ ఇన్ ఇండియా భావనకు బలాన్నిచ్చే అంశమే కాకుండా దేశీయ వైమానిక రంగం స్వావలంబన దిశగా ముందడుగు వేయడం కూడా అవుతుంది. దీనివల్ల మౌలిక సదుపాయాల్లో పెట్టుబడులు పెరిగి నైపుణ్య వృద్ధికి అవకాశాలు కలుగుతాయి. జీఈ వంటి అంతర్జాతీయ దిగ్గజాలు భారత మార్కెట్పై చూపుతున్న ఆసక్తి భారత్కు గ్లోబల్ ఏవియేషన్ రంగంలో కీలక హబ్గా మారే అవకాశాలను మరింత బలోపేతం చేస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.